Welcome to T V triple nine news. ఇరవై ఐదు లక్షలతో చేపట్టిన smart water drain C C road నిర్మాణ పనులకు శంకుస్థాపన మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. ఈ సందర్భంగా మంత్రి తుమ్మల నాగేశ్వరరావు మాట్లాడుతూ నగరంలో ప్రజలందరూ కలిసికట్టుగా ప్రశాంతంగా బ్రతకాలని గాంధీ చౌక్ చౌర వ్యాపారస్తులు ఎన్నికల సమయంలో కోరుకున్నారని, ప్రస్తుతం ప్రశాంతమైన ఖమ్మం నగర అభివృద్ధి దిశగా పయనిస్తుందని అన్నారు. అనంతరం మర్చెంట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మంత్రిని ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో Khammam market committee chairman Hanumantharao, public health S E Ranjith, Khammam R D O Narasimharao, Khammam urban tahsildar Saidulu, కార్పొరేటర్లు, ప్రజాప్రతినిధులు, సంబంధిత అధికారులు, మర్చెంట్ అసోసియేషన్ ప్రతినిధులు పాల్గొన్నారు.
పుర ప్రముఖులందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఆ స్వాతంత్రానికి ఊపిరిలూది ఈ భారతదేశానికి స్వాతంత్రం తెచ్చినటువంటి పూజ్య బాపూజీ మహాత్మా గాంధీ నడయాడినటువంటి గాంధీ చౌక్లో మాట్లాడే అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు. మాట్లాడిన బాలసాని గారు కానీ, తిలక్ గారు కానీ, నరసింహరావు గారు కానీ అన్ని విషయాలు మీ ముందుంచారు. మీ గురించి పూర్తిగా తెలిసినటువంటి వ్యక్తులు వాళ్ళు, నాకు పెద్దగా తెలియదు. ఆడు చెప్పిన పనులు చేయటం వరకే నేను. అప్పుడు బాలసాని గారు చెప్పినవన్నీ కూడా ఆయన నిలబడి గెలవకపోయినా ఈ నియోజకవర్గ అభివృద్ధికి ఆయన సూచన ప్రకారంగానే పనులు చేశాను. మొన్న మళ్ళీ మీరు గెలిపించారు. గెలిపించిన తర్వాత ఇప్పుడు చెప్పిన పెద్దలందరూ కూడా మా ఖమ్మం పట్టణానికి ఈ రకంగా కావాలి అని చెప్పి ఏదైతే ప్రగతిని కోరుకున్నటువంటి మీరు, ఏదైతే అరాచకానికి దూరంగా అభివృద్ధిని కోరుకున్నటువంటి మీరు, అందరం అన్నదమ్ముల్లాగా అక్కచెల్లెళ్ళలాగా కలిసిమెలిసి ప్రశాంతంగా మా మా వృత్తుల్లో మేము బతకాలి, మాకు ఏ రకమైనటువంటి టెన్షన్స్ లేకుండా, ఇబ్బందులు రాకుండా ప్రశాంతంగా మా వ్యాపారాలతో పాటు మా కుటుంబాలు సుఖ సంతోషాలతో ఉంటే చాలు. మాకు భగవంతుడు అన్నీ ఇచ్చాడు, బంగారం, వజ్రాలు, వైడూర్యాలు, కానీ మాకు ప్రశాంతత లేదు, కాబట్టి అదొక్కటి ప్రసాదించండి అని చెప్పి ఎన్నికల్లో చెప్పారు. నేను కూడా చెప్పాను, తప్పకుండా ప్రశాంతమైనటువంటి ఖమ్మం, ప్రగతి బాటలో నడిచేటటువంటి ఖమ్మం, అభివృద్ధి కార్యక్రమాలకి నిలయంగా అందరం అన్నదమ్ముల్లాగా అన్ని రాజకీయ పార్టీలతోటి కలిసిమెలిసి ఈ అభివృద్ధిని మనం ఆస్వాదించాలి. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సోనియా గాంధీ గారి యొక్క, రాహుల్ గాంధీ యొక్క ఆశీస్సులతోటి చాలా రోజుల తర్వాత మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఈ రాష్ట్రంలో తెచ్చుకున్నాం. తెలంగాణ ఇచ్చినటువంటి తల్లి సోనియా గాంధీ గారు చెప్పినటువంటి అన్ని సంక్షేమ కార్యక్రమాలను చేసుకుంటూనే రేవంత్ రెడ్డి గారు ఆర్థిక పరమైనటువంటి వెసులుబాటు పెద్దగా లేకపోయినా కష్టాల్లో ఉన్నటువంటి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడుపుతూ అన్ని రంగాల్లో భారతదేశంలో అగ్రభాగాన తెలంగాణను ఉంచాలని ఆయన గారి యొక్క ఆధ్వర్యంలో పనిచేయటానికి నేను ముందుకొచ్చాను. అందులో భాగంగానే ఖమ్మం నియోజకవర్గ అభివృద్ధితో పాటు జిల్లా అభివృద్ధితో పాటు నాకు శక్తి వంచన లేకుండా ఆ భగవంతుడు మీరు ఇచ్చినటువంటి అవకాశాన్ని ఈ రాష్ట్ర అభివృద్ధికి, ముఖ్యంగా రైతాంగ శ్రేయస్సు కోసం కష్టపడి పనిచేస్తానని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, తిలక్ గారు ఏర్పాటు చేసినటువంటి సమావేశంలో మీ మీ సూచనలు తగ్గట్టుగా, మీ ఆలోచనలకు తగ్గట్టుగా, మీ అవకాశాలు ఎట్లా మెరుగుపడాలనుకుంటే ఆ రకంగా మీరు ఆలోచన చేసి చెప్పండి. బాలసాని గారు క్లియర్గా చెప్పారు, మా మేయర్ గారు కూడా చెప్పారు. వాటిని మీరు అనుసరించి ఈ ప్రాంతం కూడా అభివృద్ధి జరగాలంటే ప్రధానమైనటువంటి కార్యక్రమం రహదారులు ఎడల్పు చేసుకోవటం, పరిశుభ్రంగా ఉంచుకోవటం, వర్షాలు వచ్చినా వరదలు వచ్చినా మీ గాంధీ చౌక్కి ఏ యొక్క ఇబ్బంది రాకుండా చూసుకోవటం మీ చేతుల్లో ఉంది. మీరు ఏది చెప్తే అది చేసేటటువంటి అవకాశం మా దగ్గర ఉంది. తప్పకుండా చేస్తానని చెప్పి విజ్ఞప్తి చేస్తూ అందరి దగ్గర సెలవు. Thank you.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.